తిరుప్పావై పదహారవ పాశురం. నాయగనాయ్ నిన్రనంద గోపనుడయ కోయిల్ కాப்பானே కొడిత్తోன்றும் தோரணவாயில் காப்பானே மணிக்கதவம் தாழ் திறவாய் ஆயர் சீர் மீரோமுக்கு அரைப்பறை மாயன் மணிவண்ணன் நன்னலேவாய் நேரந்தான் தூயோமாய் வந்தோம் துயிலெறிப்பாடுவான் வாயால் முன்ன முன்னம் மாற்றாதே అమ్మా నీ నేయ నిలైక్కదవం నీకేలోర్ ఎంబావాయ్. భావము: మాకందరికీ ప్రభుడైన నందగోపుని యొక్క తిరుమాలిగను రక్షించువాడా, మమ్ము లోనికి పోనిమ్ము. మేము రేపల్లెలో నుండు గొల్లపిల్లలము. స్వామిని దర్శింపగ వచ్చాము. పరిశుద్ధులమై వచ్చాము. మనులతో కూడిన గడియను తెరువుము. మేము స్వామికి శరణాగతి చేసిన వారము. గొల్లకులమై పుట్టిన అజ్ఞానులమైనను స్వామి ఎందత్యధిక ప్రేమానురాగములు కలవారము. స్వామికి సుప్రభాతము పాడి మేల్కొలప వచ్చినాము. గొల్లవంశంలో పుట్టిన మాకు ఆశ్చర్యగుణ చేష్టితుడు అతడు. ఇంద్రనీల మణివర్ణము గల శరీరము కలవాడును అగు శ్రీకృష్ణుడు మాకు పరై అను ధ్వనించెడు వాద్యము నిత్తునని నిన్ననే వాగ్దానము చేసినవాడు. ఇప్పుడు అనన్య ప్రయోజనులమై స్వామి నిద్రలేచినట్లుగా సుప్రభాతము పాడగా వచ్చాము. స్వామి, నీ నోటితో వద్దని చెప్పకుము. మమ్ములను అడ్డుకొనక దృఢముగా బంధించిన తలుపు గడియను వెంటనే తెరిచి లోనికి పోనీయమని కావలివానిని వేడుకొంటున్నారు. అవతారిక. ధనుర్మాస వ్రతంలోని రెండవ దశ పూర్తి అయి ఈ పదహారవ మాలికతో మూడవ దశ ప్రారంభమవుతుంది. నిద్రిస్తున్న గోపికలందర్నీ మేల్కొలిపి అందర్నీ వ్రతగోష్ఠిలోనికి ఆహ్వానించి వారందరితో కూడి నందగోపుని భవనానికి పోయి అచట రాజభవనాన్ని రక్షిస్తున్న కావలివానిని లేపుచున్నారు. పెద్దలు చేయని పనిని చేయమని కదా ప్రతిజ్ఞ. దానిని ఆచరిస్తూ ద్వారపాలకుని లోనికి పొమ్మని వేడుకున్నారు. భాగవతుల పురస్కరించుకొని కార్యములను చేయనిచో, అనగా క్రమమును తప్పినచో శూర్పణఖ వలె పరాభవము అందవలసిందే కదా. అంటే పురుషకారమును పురస్కరించుకొనకుండా పెరుమాళ్లను ఆశ్రయింపరాదని తెలియవలెను కదా. భగవంతుని చేరటానికి ముందు ఆచార్యును ఆశ్రయించవలెను కదా. నిరహంకారులై ఆచార్యుని ఆశ్రయించిన వారికి పరమాత్మ తానే స్వయంగా జ్ఞానాన్ని కలిగిస్తారు. కనుక గోపికలు ముందు ద్వారపాలికుని వేడుకున్నారు. అటుపై నందగోపుని ఆశ్రయించి అతని ద్వారా శ్రీకృష్ణ పరమాత్మను పొందే క్రమాన్ని పాటిస్తున్నారు.
దేవాలయానికి వెళ్ళి స్వామిని తిన్నగా దర్శించరాదని పెద్దల సూక్తి. మొదట క్షేత్రపాలకుని దర్శించాలి. పిదప ద్వారపాలకులను, ఆ తర్వాత అమ్మవారిని సేవించి అటు తర్వాతనే స్వామి దర్శనం చేసుకోవాలనే నియమముంది. మనస్సును అదుపులో ఉంచుకొని ఆత్మస్వరూపుడైన ఆ పరమాత్మను ఉపాసించాలని ఆండాల్ తల్లి మనకు చెప్తుంది ఈ పాసురంలో. AVB SUBBARAO గారి ఆధ్యాత్మిక బృందం వారి సౌజన్యంతో లాస్యప్రియ.